హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మీకోసం మంచి రెసిపీ అయితే తీసుకొచ్చా, అదే వంకాయ గుజ్జు కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ వంకాయ గుజ్జు కర్రీ కోసం అయితే నేను అరకిలో దాకా తెల్ల వంకాయలు అయితే తీసేసుకున్నాను అనమాట. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా పొడవుగా పల్చగా అయితే కట్ చేసుకోవాలా. దాదాపుగా ఒక్కొక్క వంకాయకి 10 ముక్కల దాకా వస్తాయన్నమాట. అలా పల్చగా కట్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా మనము సాల్ట్ వేసుకున్న వాటర్లోకి వేసి పెట్టాలన్నమాట. ఒక గిన్నెలో సాల్ట్ వేసుకొని ఆ గిన్నెలోకి అయితే ఈ ముక్కలన్నీ కూడా మనము వేసి పెట్టేసుకోవాలి. దీనివల్ల ముక్కలు అనేవి ఎంతసేపు ఉన్నా కూడా నల్లబడవు. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న వంకాయలన్నింటినీ కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూను పల్లీలు తీసుకుందాం. అలాగే అర టేబుల్ స్పూను తెల్ల నువ్వులు, మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూను జీడిపప్పులు, మళ్ళీ ఇంకొక అర టేబుల్ స్పూను జీలకర్ర. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం మెత్తగా మనం పౌడర్ అయితే చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన డీప్ కడాయి పెట్టేసుకుందాం. అందులోకి 2-3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా తాలింపు గింజలు అయితే వేసుకుందాం. ఈ తాలింపు గింజలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయని పల్చగా కట్ చేసుకోవాలి, పొడవుగా. అప్పుడే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చాలా అంటే చాలా పల్చగా కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒకసారి పచ్చివాసన పోయేదాకా కూడా బాగా వేపుకుందాం. ఇప్పుడు ఫ్రెష్గా ఒకటి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ దాకా యాడ్ చేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త కచ్చపచ్చగా అనేది ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కలిపేసుకుందాం. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ వంకాయ గుజ్జు కర్రీలోకి అయితే టొమాటోలు చాలానే పడతాయన్నమాట. 4-5 దాకా వేసుకోవాలి. నేనైతే 4 మీడియం సైజ్ టొమాటోలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక టొమాటో ముక్కలు అనేవి కాస్త మెత్తబడిన తర్వాత మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ వంకాయ ముక్కలన్నీ కూడా మనము యాడ్ చేసిన తర్వాత మీదకి కిందకు ఒకసారి టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా అన్నీ కూడా కలిపేసుకోవాలి ఒకసారి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, వంకాయ ముక్కలు కాస్త మగ్గినట్టు అనిపిస్తున్నాయి. ఇప్పుడు అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. మీదకి కిందకి ఎలాంటి అడుగు పట్టేయకుండా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, నేనైతే 1.5 స్పూన్ దాకా మిర్చి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నా. మీరు తినగలిగినంత కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1.5 స్పూన్ అంత ధనియా పౌడరు, తర్వాత క్రష్ చేసుకున్న పచ్చి కరివేపాకు, ఒక స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి, తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ ఒకసారి మొత్తంగా కలిపేసుకుందాము. ఉప్పు కారం అన్నీ కూడా వంకాయ ముక్కలకు బాగా పట్టేలాగా. హై ఫ్లేమ్ అయితే మనము పెట్టకూడదండి, తొందరగా అడుగంటిపోతుంది ఇది. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీదనే మనమైతే దీన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట వంకాయల్ని. ఇలా అంతా కలిపేసుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక గ్లాస్ వాటరు, అవి కూడా మనము వంకాయ ముక్కలు ఉడకడానికైతే వేసుకున్నాం కదా. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకొని మళ్ళీ కూడా ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మనము దీన్ని వంకాయ ముక్కల్ని బాగా ఉడకనిద్దాం. సో చూసారు కదా, ఇంకా బాగా థిక్నెస్ అనేది వచ్చేసింది, బాగా దగ్గర పడిపోయింది కదా కర్రీ అనేది మనకు. చూసారా, ఒకసారి చెక్ చేసుకోండి, అడిగి ఏమైనా పట్టేసిందేమో. అంతా ఒకసారి కలిపేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడంత కొత్తిమీరని అయితే ఇందులోకి వేసేసుకోండి. ఇలా కొత్తిమీర అంతా వేసిన తర్వాత ఇవి కూడా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. తక్కువ ఉన్నట్టయితే ఇంకాస్త సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇంకొక 5 నిమిషాలు ఆగి లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే కట్టేసేసేయండి. ఇప్పుడు ఇంకేముంది, సర్వింగ్ బౌల్ తీసుకోవడం, అందులోకి ట్రాన్స్ఫర్ అయితే చేయడం. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మొదటిసారి నా వీడియో చూస్తున్నట్టయితే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then, bye. Thanks for watching.